తడిపించడానికి ఈ వర్షాన్ని ఏర్పాటు చేయలేదని తెలుసుకో. వెళ్ళు.
నన్ను క్షమించానని చెప్పు, వెళ్తాను.
ఆల్ రైట్, క్షమించాను.
నా మీద కోపం లేదని చెప్పు.
ఆల్ రైట్, కోపం లేదు.
నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు.
సరే, నిన్ను ప్రేమించాను. అ- అమ్మ దొంగ.
ఆకుచాటు పిందె తడిసే, ఆకుచాటు పిందె తడిసే, కోకమాటు పిల్ల తడిసే, ఆకుచాటు పిందె తడిసే, కోకమాటు పిల్ల తడిసే, ఆకాశ గంగొచ్చింది, అందాలు ముంచెత్తింది, గోదారి పొంగొచ్చింది, కొంగుల్ని ముడిపెట్టింది.
బస్సెక్కి వస్తావు, బండెక్కి వస్తావు, కారెక్కి వస్తావు, లారెక్కి వస్తావు, బస్సెక్కి వస్తావు, బండెక్కి వస్తావు, కారెక్కి వస్తావు, లారీ ఎక్కొస్తావు, ఏదైనా ఎక్కేసిరా నా ఎదలో నా పక్కేస్తారా, ఏదైనా ఎక్కేసిరా నా ఎదలో నా పక్కేస్తారా.
రాముడై వస్తాను, భీముడై వస్తాను, కాముడై వస్తాను, కృష్ణుడై వస్తాను, రాముడై వస్తాను, భీముడై వస్తాను, కాముడై వస్తాను, కృష్ణుడై వస్తాను. ఏ వేషంలో వచ్చినా నీ ఆవేశం తగ్గించనా, ఏ వేషంలో వచ్చినా నీ ఆవేశం తగ్గించనా. హే!
Hey, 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 hey.
Kumaraswamy, Gopalaswamy, Subrahmanya Swamy, Sitarama Swamy, Narayana Swamy అని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఐదుగురు కొడుకులు పుట్టిన వాళ్ళు పుట్టినట్టే పోతుంటే, ఈసారి పుట్టబోయే బిడ్డ చంపేవాడు కావాలి గాని చచ్చేవాడు కాకూడదని మొక్కి మరీ పెట్టాడు రా మా నాన్న. నా పేరు లక్ష్మీ నరసింహ స్వామి అని.
వయసుల వడదెబ్బ, జాజుల జడదెబ్బ, సూటిగా గుండెల్లో కొట్టిందబ్బా.
పొగరుల పొడిదెబ్బ, చాటుగా ఒళ్ళంతా నన్ను తడిమిందబ్బా.
అబ్బా అబ్బా అందం దెబ్బ తగిలిందో యబ్బ, పాఠం చూడబ్బా, ఆటే ఆడబ్బా.
అబ్బా హాయరబ్బా, చొరవే చేరబ్బా.
వావ్.